మనం చేయాల్సిన పని ఏంటంటే మన కుటుంబం గురించి మనం ఆలోచన చేసుకోవాలి. మన కుటుంబంలో జరిగే ప్రతి సమస్య నాది కాదు అని తీసేసుకోవడానికి లేదు. ఎవరిళ్ళల్లో అయినా సరే, ఇప్పుడు మా ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందనుకోండి, ఎవరి విషయంలోనైనా సరే, కుటుంబం కాబట్టి నాకు అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళకు అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎవ్వరికి రెస్పాన్సిబిలిటీ లేదు అనేది లేదు. మీ కుటుంబాలలో కూడా సేమ్ అంతే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మ నాన్నని ఎవరన్నా ఏమన్నా అన్నారంటే నేను ఊరుకుండను. మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్నని ఎవరన్నా ఏమన్నా అన్నారంటే మీరు ఊరుకుండరు. ఆ ఊరుకు ఉండకపోవడం అనే దాన్ని ఏమంటాం? బాధ్యత. అంటే స్టాండ్ తీసుకోవడం, ఒకరి కోసం స్టాండ్. కాబట్టి ఫస్ట్ మనం ఇవ్వాల్సిన ప్రయారిటీ కుటుంబం. కుటుంబానికి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. రక్షింపబడ్డ వాళ్ళు ఎవరు, రక్షణ లేని వాళ్ళు ఎవరున్నారు. రక్షింపబడ్డ వాళ్ళ కోసం ఏమని ప్రార్థన చేసుకోవాలా? వీళ్ళు ఇంకా ప్రభువులో ఎదగాలి, రక్షణ లేని వాళ్ళు ఇంకా రక్షణలోకి రావాలి, ప్రభు కోసమే జీవించాలి అనే విధంగా ఉండాలి అనేది మనం ప్రేయర్ చేసుకోవాలి. దాని తరువాత సెకండ్ థింగ్ అంటే భౌతికంగా నేను చెప్తాను, ఈ లోకానుసారంగా ఈ లోకంలో జీవిస్తున్నంత కాలం మనం చేయాల్సిన పనులు ఇవి. రెండవది ఏంటంటే సావాసం. మన సావాసం ఎవరితో? లోకంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అందరూ ప్రభువు నమ్మిన బిడ్డలే ఉండరు. మనం ఇతర మన ఇరుగు పొరుగు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, నమ్మని వాళ్ళతో కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఎంతవరకు మాట్లాడాలి అంతవరకే. <clears throat> తిన్నావా? తిన్నా. తినలేదా? తినలేదు, అంతే. ఇంకంతకు మించి ఏం మాట్లాడినా మనం ఏమనుకుంటామంటే మన సైడ్ నుంచి ఏముంది లేబ్బా అనుకుంటాం. కానీ అటు తిరిగి ఇటు తిరిగి ఎటు తిరిగినా మనకే వస్తుంది అక్కడ ముప్పు. మీ అందరికి ఎక్స్పీరియన్సే అయి ఉంటుంది. ఎటు తిరిగి మనకే వస్తుంది అది. కాబట్టి ఒకటి కుటుంబము, రెండు సావాసం. మూడోది ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మన దగ్గరికి థర్డ్ పర్సన్ ఎవరన్నా వచ్చి ఏదైనా విషయం మనతో చర్చిస్తున్నారు అంటే నేను ఏం చెప్తానంటే ఒక చిన్న అడ్వైజ్ ఏం చెప్తానంటే అస్సలు అక్కడ ఉండొద్దు అంట నేను. మాట కూడా వినొద్దు అంట. అర్థమైందా? అవసరం లేదు మనకు. ఏం అవసరం మనకి? ఎవరో వస్తారు మనకి, మన దగ్గరికి ఎవరో వస్తారు, వచ్చి పలానా వాళ్ళు ఇలా అంట అన్నప్పుడు మనం ఏం చేయాలా? మనం ఇమ్మీడియట్గా వాళ్ళకి చెప్పాల్సిన ఆన్సర్ ఏంటంటే, మనం రక్షింపబడిన వాళ్ళం కాబట్టి ఒకవేళ రక్షణ లేని వాళ్ళు వచ్చి మనతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే ఓకే, వాళ్ళు అలా ఉన్నారని మేము ప్రేయర్ చేస్తాము, వాళ్ళు అలా ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి బాగాలేదు కదా, ఒకవేళ వాళ్ళ బుద్ధి చెడిపోయిందా, మేము ప్రార్థన చేస్తాము అంతే. అంతకు మించి మీరు వాళ్ళు వచ్చి మన దగ్గర మాట్లాడుతున్నప్పుడు మీరు వాళ్ళు ఏదో ఒక మనతో డిస్కస్ చేస్తున్నారు కదా, ఇంక మనల్ని ఏముందిలే షేర్ చేసుకుందామని మనం కూడా రెండు మాటలు అన్నాం అనుకోండి, అది కూడా అంతే సేమ్ అటు పోయి ఇటు పోయి మళ్ళీ అక్కడ మనమే బ్లేమ్ అవుతాం.
కదా. ఈ లోకంలో మనము ఎంత నీతిగా నిజాయితీగా బతికినా, ఎంత నీతిగా అయినా బ్రతుకు, ఎంత నిజాయితీగా అయినా మనం బ్రతకని, బతికినా, ఎంత నిజాయితీగా బతికినా మన మీద వచ్చే నిందలు వస్తూనే ఉంటాయి. అవి రాకుండా పోవు. నిందలు వస్తూనే ఉంటాయి, అవమానాలు కూడా వస్తూ ఉంటాయి. ఎన్ని వచ్చినా సరే నేను నా జీవితంలో నేను ఎక్స్పీరియన్స్ అయింది మీకు చెప్తా ఉన్నా చూడండి. నా విషయమై నేను ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, స్టిల్ ఇప్పటికీ కూడా ప్రభువులో మనం ఎదుగుతున్నాము అని అంటే మనల్ని అందరూ ప్రేమించి, అబ్బా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, అబ్బా కీర్తి ఎంత బాగుంది నాయన, ప్రభువులో బాగా పాటలు పాడుతుంది, వాక్యం బాగా చెప్తుంది, అందరినీ బాగా ప్రేమిస్తుంది అని అనరు. ఎవ్వరు అనరు అట్లా. మన మీద వాళ్ళకి అసూయే ఉంటుంది. అర్థమైందా మీకు? మనం ఎదుగుతున్నాము అని అంటే ఎదుటి వ్యక్తి మనల్ని బట్టి ఆనందించే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ప్రభువులో ఎదిగే వాళ్ళని బట్టి ఆనందం ఎవరికి ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనం చెడిపోవాలని చూస్తూ ఉంటారు. మనం పైకి రావడం ఎవరికి ఇష్టం ఉండదు. మనల్ని ఎంతసేపు గోతిలోకి నెట్టాలనే చూస్తారు. అందుకే లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయి చెప్పండి? వాడు గుంత త్రవ్వి పెద్దదిగా లోతుగా చేసినాడంట. ఎందుకు? మనం పడాలని చేసింటాడు వాడు. కానీ అదేమైపోతుంది, వాడే వచ్చి దాంట్లో పడతాడు. నేను అందుకే పదే పదే ఏం చెప్తానంటే, మన ముందుండి మన ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడలేని వాళ్ళ విషయంలో మనం జోక్యం చేసుకోకూడదు. ఇప్పుడు నేనున్నా, పక్కన ప్రియ ఉంది, నేను ఇక్కడ ఉన్నా, ప్రియ నాతో డిస్కస్ చేయలేదు, ఏ విషయమైనా నాతో చెప్పడం లేదు, ఇక్కడెక్కడో మాట్లాడుతూ ఉంది నా గురించే, కానీ ఎవరితోనో చెప్తా ఉంది. అప్పుడు నేను మూర్ఖంగా పోయి ఆమెతో వాదిస్తే ఏమైనా ఉపయోగం ఉందా అక్కడ? చెప్పాలి, ఏమైనా ఉపయోగం ఏముండదు అక్కడ. అదే ప్రియ నా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా మాట్లాడింది అనుకోండి, దానికి కావాల్సిన ఆన్సర్ నేను ఇస్తా. కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోవాలి మనం. రెండవది ఏంటంటే, నిందలేస్తూ ఉందనుకోవచ్చు, నిందలే కానీలే, అవమానాలే కానీలే, మన మీదకి వాళ్ళు ఇలా అంట అలా అంట, వాళ్ళు అక్కడికి వెళ్ళారంట, ఇక్కడికి వెళ్ళారంట, ఇటు చూసారంట, అటు చూసారంట, ఇలాంటివి చాలా వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం ఎవరి ద్వారా ఇవి విన్నాం? ఎవరో థర్డ్ పర్సన్ చెప్తేనే మనం వింటాం. ఎవరో థర్డ్ పర్సనే మన మీద నిందలేయాలి, లేకపోతే లేదు కదా. కాబట్టి అవి కూడా మనం స్కిప్ చేయాలి. ఎందుకు అనంటే, మన మీద నింద వేసిన వ్యక్తి, వాళ్ళు ఇలా అని మన మీదకి నిందేసిన వ్యక్తి, ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో రేపటి రోజున వాడి ఫలం వాడే తింటాడు. అర్థమైందా? ఇప్పుడు ఏ విషయంలో మనల్ని జడ్జ్ చేస్తారో ఆ విషయమే వాళ్ళే తీర్పరులు, సారీ, ఆ విషయమే వాళ్ళే శిక్షార్హులు.
కాబట్టి ఇలాంటి విషయాల గురించి కూడా మనం ఆలోచన చేయకూడదు. అండ్ మెయిన్ థింగ్, మన కుటుంబాలన్నింటిలో, మన కుటుంబంలో ఎవరిదైనా కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, మన సంఘానికి వస్తున్నటువంటి కుటుంబాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. చూడండి, ఇప్పుడు మన యొక్క మధ్యలో జరుగుతూ ఉన్నాయి కదా, శ్రమలు వస్తూ ఉన్నాయి, అప్పుల బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు, నష్టాలు, ఎన్నెన్నో శ్రమలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని మనస్పర్ధలు, ఎన్ని అవమానాలు, ఎన్ని ఎదుర్కొంటున్నాం కదా. వీటన్నిటికీ కారణం ఏమంటారు?
పరీక్ష.
పరీక్ష. ఇంకా చూడండి, లూకా రాసిన సువార్త 8వ అధ్యాయము 6వ వచనం. 6, 7 వచనాలు చదవండి.
మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మ లేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను. ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని నణిచివేసెను.
ఏంటంట 6వ వచనంలో ఏముంది? ఎంత చక్కగా ఉంది చూడు. కొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మ లేనందున ఏమైపోయాయంట?
ఎండిపోయిన.
ఎండిపోయాయి. అంటే ఆ చెమ్మ లేనందున ఎండిపోవడం అంటే, చెమ్మ లేనందున అంటే మనలో వాక్యం లేదు, దేవుని భయం లేదు, వాక్యానికి భయపడం, ఇంకా భక్తిలో ఎప్పుడు చూసినా బలహీనతలో పడిపోతూ ఉంటాం. ఇంకా ఐదోదిగా మనం ఆలోచన చేస్తే నిందల అవమానాలు వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటాం మనం. ఇలాంటివన్నీ మన దగ్గర ఉన్నాయి. వీటిని ఏం క్యాప్చర్ చేసుకుంటుంది చూడు 7వ వచనంలో, మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను, ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటి అణిచివేసెను. అంటే నువ్వు ఏ విషయంలోనైతే పడిపోతున్నావో ఆ విషయంలో నువ్వు తిరిగి నిలబడడం నేర్చుకోవడం లేదు, నువ్వు పడిపోవాలనే అనుకుంటున్నావు. అంటే ముండ్ల పొదలు ఎక్కువైపోయినాయి, మన చుట్టూ ముండ్ల పొదలు ఎక్కువ మొలిచిపోయినాయి అవి. కాబట్టి ఇంకా మనలో వాక్యం లేదు, వాక్యానికి భయపడడము లేదు, దేవుని భయము లేదు, మనుషుల భయము లేదు. ఇంకా మనం పడిపోయి వాటితో పాటుగా ఆ ముండ్ల పొదలతో పాటుగా మొలిచినవి కూడా ఏమైపోతాయి? పెరిగి పెద్ద అవుతాయి. అప్పుడు మనం ఏం చేయాలి? మనలో ఉన్న చేదు వేర్లను అన్నింటినీ పెకలించేసి, కత్తిరించేసి, ఏదైతే మంచి నేలను పడిన రాతి, మంచి నేలను పడిన విత్తనములు ఎలాగనైతే వర్ధిల్లినాయో, ఫలించినాయో, మనం అలా ఫలించడానికి ప్రయత్నం చేయాలి. అలా చేయాలంటే ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏంటంటే, నేను ఎక్స్పీరియన్స్ అయింది చెప్తా చూడండి. విశ్వాసి విశ్వాసికి మధ్య ఆత్మ సంబంధం, ఆత్మబంధం ఎంత గొప్పగా ఉంటుందో సంఘం అంతగా బలపడుతుంది, సంఘం అంతగా అభివృద్ధి చెందుతుంది. మనలో ఐక్యత సమాధానాలు లేకపోయినాయి అనుకోండి, మనం ఏం చేయలేము. అప్పుడు ఇంకా ఎక్కువ, ఇప్పుడు నేనంటే సహోదరి.
పూజకి ఇష్టం లేదనుకోండి, మా ఇద్దరికి గొడవలు వచ్చినాయి. మా ఇద్దరికి గొడవలు వచ్చిన తర్వాత అది ఎదుటి వ్యక్తికి హ్యాపీనెస్ ఇస్తుంది. మా ఇద్దరికి ముందున్న వ్యక్తి సంతోషంగా ఫీల్ అవుతారు. ఆ ఫీల్ అయిన ఆ వ్యక్తి ఏం చేస్తుందంటే తన దగ్గర చెప్పాల్సింది తనకి, నా దగ్గర చెప్పాల్సింది నాకి చెప్పి ఇద్దరి మధ్య ఆ ఉన్నటువంటి ఆ మనస్పర్ధలు తీసేయడానికి ట్రై చేయరు వాళ్ళు. ఇంకా ఎక్కువ చిచ్చు పెట్టాలని చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అట్లాంటి వాళ్ళు. అది ఉండొద్దు అంటే మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి, అంతే కదా. ఇప్పుడు మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటే తప్పితే అది జరగదు. సేమ్ అలాగే సావాసం అని ఇందాక మనం చెప్పుకున్నాం కాబట్టి ఆ సావాసము ఆత్మబంధంతో ఉన్న వారితో ముడిపడినప్పుడు మనం ఎప్పుడూ ఎదుగుతూనే ఉంటాం దేవునిలో. ఇంకొకటి మెయిన్గా మనం అందరం చేయాల్సిన పని ఏంటంటే దేవునికి భయపడాలి, ఆయన వాక్యానికి భయపడాలి. ఆయన వాక్యానికి భయపడటం అంటే ఏంటంటే ప్రతిరోజు ధ్యానం చేయాలి బైబిల్. ప్రతిరోజు మానకుండా ధ్యానం చేయాలి. ధ్యానం చేసి ఊరికే కూర్చుంటే కాదు, ఇట్లా ఒక నలుగురితో కూర్చొని దేవుని గురించి మాటలు మాట్లాడినప్పుడే అవి మనలో పనిచేస్తాయి, లేకపోతే చెయ్యవు అవి. నేనేమైనా నేర్చుకున్నాను అనుకోండి దేవుని గురించి, అవి మీతో చెప్తేనే నాలో పనిచేస్తాయి, మీరు విని మీరు కూడా నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మనమంతా మంచి నేలను పడిన విత్తనములను పోలిన వారంగా ఉండాలని దేవుడు కూడా ఆశపడతా ఉన్నాడు. కాబట్టి మనం ఇప్పుడు మనకి ఏమర్థమైంది, ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ కొద్దిపాటి డిస్కషన్లోనే మనకు అర్థమైపోవాలి. ఏమర్థమైపోవాలంటే ఎన్నొచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, నిందల అవమానాలు ఎన్నొచ్చినా సరే పట్టించుకోకూడదు. ఈ ముండ్ల పొదలన్నింటినీ మనం ఏం చేయాలంటే కత్తిరించేసుకోవాలి. భవిష్యత్ దినాలలో దేవుడు ఎప్పుడు ఎవరిని ఎట్లా వాడుకుంటాడో మనం చెప్పలేము, మన చేతుల్లో కూడా లేదది. నేను ఈరోజు అనొచ్చు, నువ్వెవరు, నువ్వేంది పాట పాడేది, నువ్వు అవసరం లేదు, పలానా సహోదరి పాడుతుందని మనం మనుషులు మనం అనుకోవచ్చేమో. కానీ దేవుడు మన తృణీకరించబడిన ఆరాయే రేపటి రోజున మూలకు తలరాయి అయింది అన్నట్టుగా ఆరాయే రేపటి రోజున బలంగా సంఘంలో లేవచ్చు. కాబట్టి ఎవరిని మనం ఫస్ట్ తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. మనుషులు ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఎవరిలో దేవుడు ఏ టాలెంట్ పెట్టాడో మనకు తెలియదు. ఆయన ముఖ్యంగా ఆయన నిర్మిస్తున్నప్పుడే, మనల్ని ఆయన నిర్మిస్తున్నప్పుడే వీళ్ళు నా కోసం ఎలాంటి ప్రయోజనకరంగా ఉంటారు అనేది ఆయనకు తెలుసు. కాబట్టి మనలో ఆయన ప్రణాళిక ఉంది, అది ఎవరు మార్చలేరు, మనుషులు ఎవరి వల్ల తరం కాదు తీసేయడానికి. కానీ ఆ ప్రణాళికను, దేవుడు మన కోసం పెట్టిన ప్రణాళికను మనమే ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఆ ప్రణాళికకు దేవుని చిత్తానికి మనము నెరవేరుస్తున్నామా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలి అంటే, మనం సమయాన్ని ఇవ్వాలి దేవునికి. ఆ ప్రణాళికలు మనలో ఆయన నెరవేర్చడానికి మనం సమయాలు ఇవ్వాలి. మనం ఇవ్వడం లేదు. సమయం ఇస్తున్నామా? అస్సలు ఇవ్వం మనం. రెండు పదాలు మనకు తెలుసు కదా, గివ్ అప్, ఇంకొకటి ఏంటి? నెవర్ గివ్ అప్, అంతేనా? గివ్ అప్ ఒకటి, నెవర్ గివ్ అప్. గివ్ up అంటే అర్థం ఏంది? గివ్ అప్ అంటే ఇవ్వడం అనుకుందాం. ఇవ్వడం. గివ్ అప్ అంటే ఇవ్వడం. నెవర్ గివ్ అప్ అంటే ఇవ్వకపోవడం. ఇంకా అర్థం అవ్వాలంటే గివ్ అప్ అంటే చేయడం, నెవర్ గివ్ అప్ అంటే చేయకపోవడం. నేను గెలుస్తాను, గెలుస్తాను, ఎట్టు తిరిగి నేను గెలుస్తాను, నెవర్ గివ్ అప్. నేను గెలుస్తాను కాబట్టి నెవర్ గివ్ అప్. గెలవలేను, సో గివ్ అప్, వదిలేయడం. అంటే ఇప్పుడు మనం కూడా కొన్ని వాటికి గివ్ అప్ చేస్తున్నాం, కొన్ని నెవర్ గివ్ అప్ చేస్తూ ఉన్నాం. నెవర్ గివ్ అప్ చేయాల్సిన విషయాలను నెవర్ గివ్ అప్ చేయట్లేదు, గివ్ అప్ చేయాల్సిన విషయాలను మాత్రం చేస్తూ ఉన్నాం. ఎట్లా అంటే, ఇప్పుడు నలుగురం కలిసి దేవుని గురించి మాట్లాడుకుందాము, దేవుని గూర్చి ధ్యానం చేద్దాం అన్నాం అనుకోండి, నెవర్ గివ్ అప్ అంటాం. అదే నలుగురు షాపింగ్ వెళ్దామంటే ఫస్ట్ ఉంటాం మనమే. జరిగే పరిస్థితులు అవే కదా, జరుగుతున్నాయి కదా. చర్చ్ క్లీన్ చేద్దాము రా అని పిలిచినాం అనుకోండి ఎవరినైనా సహోదరుని, నెవర్ గివ్ అప్, గివ్ up చేసేస్తాం, రాను అంటాం. అదే వ్యక్తి రెస్టారెంట్కి పోదాం రా, బయటికి వెళ్ళి ఏమైనా తిందాం రా అంటే మాత్రం రెడీ అయిపోతాం. ఒకసారి మనం ఆలోచన చేస్తే అక్కడిచ్చే సమయం ఏదో మనం ఇక్కడ ఎందుకు ఇవ్వకూడదు? అర్థమైంది కదా? అక్కడ మనం ఇవ్వాల్సిన సమయాన్ని మనం ఇక్కడ ఎందుకు ఇవ్వకూడదు? అక్కడ తింటాం, మహా అంటే షాపింగ్ చేస్తాం అంతే. ఇక్కడ వస్తే అంతకు రెట్టింపు బహుమానాలు దేవుడు మనకు ముందు పెట్టినప్పుడు వాటిని కాలదన్నుకొని అనవసరమైన వాటిని, క్షణికమైన వాటి కోసము, జీవితకాలం ఉండని పర్మనెంట్ కాని వాటి కోసం మనం వెంపర్లాడడం కరెక్ట్ కాదేమో అని, కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కాబట్టి మన సహోదరులందరము మనము తెలుసుకొని ముందడుగు వేయాలనేది నా ఆశ. ఎంతోమంది వస్తారు సంఘానికి, మనం ఇప్పుడు చూస్తున్నది మాత్రమే కాదు, చాలామంది వస్తారు సంఘానికి. ఎప్పుడు ఎవరు వస్తారు, ఎలా దేవుడు వాడుకుంటాడో మనం చెప్పలేం. కానీ మనం మాత్రం అన్నింటిలో the best అనిపించుకునే వాళ్ళంగా ఉండాలి దేవుని విషయాలలో. ఆటోమేటిక్గా దేవుని విషయాలలో కరెక్ట్గా ఉన్నాము అంటే ఇంక మిగిలిన ఏ విషయంలోనైనా ఆయన మనకు సక్సెస్ ఇవ్వడానికి రెడీ. ఆయన కార్యాలకై మనం చొరవ చూపిస్తున్నాము అంటే మన కార్యాలను ఆయన సక్సెస్ చేయడానికి ఎప్పుడూ ఉంటాడు.
అందుకే కొంతమంది భక్తులు ఏమంటారంటే ప్రాస్పరిటీ కోసం పరిగెత్తకూడదంట, ప్రాసెస్ కోసం పరిగెత్తాలంటే మన వెనకాల ప్రాస్పరిటీ వస్తుంది. ఆయన చేసే కార్యాల కోసం, ఆయన కార్యాల కోసం మనం పరిగెడితే మన కార్యాలు ఆయన చేస్తాడు. ఇదన్నమాట విషయం. కాబట్టి యవనస్తులం మనము ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మనలో మనము ఎన్ని మాట్లాడుకున్నా, మనలో మనము ఎంత ఒకవేళ వాదులాటలు వచ్చినా కూడా సరే, వాటిని మనము ముండ్ల పొదలుగా మనం భావించి వాటిని పెకిలించేసుకునే వాళ్ళంగా ఉండాలి తప్పితే వాటినే పట్టుకొని పీకులాడుకుంటూ ఆ ముండ్ల పొదలతో పాటు మొలిచి పెరగకూడదు అన్నమాట. సో ఈ మధ్యకాలంలో మనం చూస్తే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం. స్టార్ట్ చేసిన 2-3 నెలలకే మన యూట్యూబ్ ఛానల్లో ఎవరో మనకి తెలుసు, ఆ పర్సన్ ఎవరో కూడా మనకు తెలుసు, కానీ మనం క్షమించేసినాం. మన వాట్సాప్లో మన యొక్క పాస్వర్డ్ తెలుసుకొని మన యూట్యూబ్లో వీడియోస్ అన్నీ డిలీట్ చేయడం. ఇప్పుడు కూడా మనం చూస్తే ఇప్పటికీ కూడా ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని వాళ్ళకి వాళ్ళే ఏవంటే అవి కామెంట్స్ పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మనం పట్టించుకోవద్దు, అవసరం లేదు మనకి. దానికోసం టైం వేస్ట్ చేయడం కంటే మనం చేసే పని దేవుని పని కరెక్ట్గా నీతిగా ఉంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదం మనకిస్తాడు. ఈ విషయంలో మాత్రం దయచేసి మీరు ఏదైనా ఒక కామెంట్, మీకు నచ్చని కామెంట్ ఏదైనా మీరు చూస్తే మీరు అసలు పట్టించుకోకండి, దాన్ని అవసరం లేదు మనకి. ఎందుకంటే క్షమించే మనసు దేవుడు మనకిచ్చినాడు. అలాంటి వారి కోసం మనం ప్రార్థన మాత్రమే చేద్దాం, అంతకుమించి మనం ఏమీ చేయలేం. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ముండ్ల పొదలు ఎన్ని వచ్చినా వాటిని పెకిలించేసుకునే వారంగా ఉండాలి, వాటిని పట్టుకునే వారంగా మనము ఉండొద్దు. ఇది నేను చెప్పేది. కొన్నిసార్లు నేను మీకు సహాయపడచ్చు, అంటే నేను మీకు అందుబాటులో ఉండొచ్చు, మీరు నాకు అందుబాటులో ఉండొచ్చు. అలా అని చెప్పి అందుబాటులో ఉన్న వారిని అందుబాటులో ఉన్నారులే చీప్గా చూడడము, మనకు అందుబాటులో లేని వారిని చీప్గా చూడడము, ఇలాంటివి మనం చేయకూడదు. ఇప్పుడు చూడండి, మనం నలుగురు 5 మంది ఉన్నామా, రాలేదు, సహోదరులు రాలేదు. ఈ మన 5 మందిని చూసి వాళ్ళకి అనిపించాలన్నమాట, రావాలి మనం కూడా అని అనిపించేటట్లు మన బ్రతుకులు ఉండాలి. అంతే తప్పితే వీళ్ళది ఏందిలే అనే ఫీలింగ్కి మనం వాళ్ళని తీసుకెళ్ళకూడదు. అలా ఉండొద్దు అంటే మన ప్రవర్తన ఫస్ట్ బాగుండాలి. ఇప్పుడు దేవుళ్ళో మనం ఎదుగుతున్నాము అని అంటే ప్రజలు మనల్ని ఎక్కడ చూస్తారు చెప్పండి? కుటుంబంలో మన నడవడిక చూస్తారు ఫస్ట్ కదా. దేవుళ్ళో మనం ఎదుగుతున్నామంటే కుటుంబంలో మన నడవడిక ఎలా ఉంది అనేది చూస్తారు. మన సావాసం ఎవరితో ఉంది, మంచి వాళ్ళతో సావాసం చేస్తున్నామా, చెడు వ్యక్తులతో సావాసం చేస్తున్నామా? అండ్ మూడోది మనం ఇందాక ఏం చెప్పుకున్నాం చెప్పండి? తర్వాత మన సావాసము, ఆ తర్వాత మధ్యవర్తుల యొక్క పిచ్చి మాటలు, వీటికి మనం దూరంగా ఉండాలి. కుటుంబంలో జాగ్రత్తగా ఉన్నప్పుడు, సావాసం కలిగి ఉన్నప్పుడు, మధ్యవర్తులతో జాగ్రత్తగా ఉన్నప్పుడు మనము ప్రభువులో ఎదుగుతాము. ఇంకా మనకు కావాల్సిన అక్కర అవసరతలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. లేదంటే మనం ఎక్కడ వేసిన గొంగలు అట్లే అన్నట్లు ఎక్కడి వారం అక్కడే ఉండిపోతాం. అర్థమైంది అనుకుంటా ఉన్నా. కాబట్టి మనం అందరము ఐక్యత, సమాధానాలు అనే వాటి కొన్నిసార్లు నేను ఇంకో మాట కూడా చెప్తా వినండి. మన ఇంట్లో పెద్దలు, ఇప్పుడు యాజ్ యూజువల్గా ఇప్పుడు పెద్దలు అన్న తర్వాత వాళ్ళకి వయసున్న, ఇప్పుడు మనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే మన ఇంట్లో మనకేమన్నా మాట్లాడుతూ ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు కరెక్ట్ మాట్లాడచ్చు, కొన్నిసార్లు రాంగ్ మాట్లాడచ్చు. కరెక్ట్ మాట్లాడుతున్నప్పుడు విందాం, వారి మాట కరెక్ట్ మాట్లాడేటప్పుడు విందాం. వారు కరెక్ట్గా మాట్లాడట్లేదు అన్నప్పుడు మనము చెప్పడానికి ప్రయత్నం చేద్దాం, అలా కాదేమో ఇలా ఏమో అని చెప్పే ప్రయత్నం చేద్దాం. అంత తప్పితే ఎవరిని కూడా ఎవరన్న మాట కూడా మనం అంత సిల్లీగా తీసి పాడేయకూడదు. ఈరోజు నన్ను గైడ్ చేస్తూ లీసా నాకు ఒక మాట చెప్పింది అనుకోండి, నేను చి అని కొట్టి పారేసినాను అనుకో, రేపు ఆ అమ్మాయి మాట నా జీవితంలో నెరవేరచ్చేమో. అరే ఆ రోజు ఆ పాప ఇలా చెప్పింది, నేను చేస్తుంటే బాగుండేదేమో అనే ఫీలింగ్ మనకు కలగొచ్చు. కాబట్టి ఎవరి మాట అయినా ఎవరి ఆలోచన అయినా సరే వినికిడిలో పెట్టుకుందాం. ముఖ్యంగా దేవునికి భయపడదాం, ఆయన వాక్యానికి భయపడి జీవిద్దాం.